హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. ఇది వినాయక చవితి రోజు మార్నింగ్ minivlog. లేచేసరికి 8 అయిపోయింది. ఇంకా గబగబా స్నానానికి వేడి నీళ్ళు అలానే తాగడానికి నీళ్ళు అయితే పెట్టేశాను. ఒక పక్క ముందు రోజు ఉండిపోయింది కొన్ని గిన్నెలు, అవి తోమేశాను. అండ్ అలానే ముందు రోజు దీపం పెట్టాం కదా, మళ్ళీ దేవుడి సామాన్లు అయితే తోమాల్సి వచ్చిందనమాట. ఈలోగా మా వారైతే కర్టెన్ రాడ్కి ధూళి పట్టేస్తే అదైతే క్లీన్ చేశారు. ఆలోగా బుడతగాడు అయితే లెగిసిపోయాడు. వాడికి లేవగానే వాళ్ళ నాన్న కనిపించాలి, కనిపించకపోయేసరికి ఏడ్చాడు అనమాట. సో వాడిని కొంచెంసేపు అయితే బుజ్జగించాను. ముందే టైం అయిపోతుందని టెన్షను, ఇంక కొంచెం కోపడ్డమంటే ఆయన కొట్టడం తప్ప ఏటి ఉండదు అనమాట. ఇంకా తర్వాత మా వారైతే వాడికి బ్రష్ చేయించి స్నానం చేస్తున్నారు. ఇంక నేనైతే ఇల్లు అది తుడిచేసి ఇంక బయట అయితే కడిగేసి ముగ్గులు అయితే పెట్టేశాము. ఇలా పండగలప్పుడు ఏదైనా పని ఎక్కువగా ఉన్నప్పుడు ఒకరికొకరు షేర్ చేసుకున్నాం అనుకోండి, పని అయితే ఈజీ అయిపోతుంది. ఇంకా అలానే త్వరగా వర్క్ అయితే ఫినిష్ అయిపోద్ది. నేను ముగ్గులు పెట్టేలోపు గగన్ అయితే రెడీ చేసేసారు. నేను కూడా రెడీ అయిపోయి పూజ స్టార్ట్ చేసేయడం.